Hi guys, welcome to my channel. Guys, సచివాలయాల గురించి ఈ మధ్యన చాలా విపరీతమైన టాక్ అయితే నడుస్తుంది. ప్రభుత్వం దాన్ని కుదించాల్సిన అవసరం ఉంది అని కొన్ని ప్రతిపాదనలు తెస్తున్నాయి. ఈ సందర్భంలోనే మరొక ప్రముఖమైన సంస్థ న్యూఢిల్లీ నుంచి సిఆర్ సిపిఆర్ అంటే centre for centre for policy survey వారు న్యూఢిల్లీ నుంచి వచ్చి ఒక సర్ ఒక నివేదికనైతే ఇవ్వడం జరిగింది. దీన్ని సచివాలయ వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సిన అవసరం చాలా మటుకు ఉంది అనేసుకుని కొన్ని ఒక నాలుగు పాయింట్లు చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రక్షాళన అనేది సచివాలయాల్లో ఖచ్చితంగా అవసరము అనేసుకుని అయితే C R P sorry C P R centre for policy research వారు ఇదేదో ఇప్పుడు చెప్పింది అయితే కాదు, గతంలో జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే చెప్పడం జరిగింది. అయితే దాన్ని మరి అది బయటకు రాకుండా అయిపోయింది. సో మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి దానిలో ఉన్న లోటుపాట్లను గుర్తించి మరి బయటికి తీసింది. అయితే ఈ సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ వారు న్యూఢిల్లీ నుంచి వచ్చి అసలు ఏం చెప్పారు, అసలు ఏ విధంగా మార్గదర్శకాలను జారీ చేశారు అనేది ఈ వీడియోలో నేను కంప్లీట్గా చెప్తాను. సో గైస్, ఎవరైతే ఎవరు కూడాను వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. సో మీరందరూ ఖచ్చితంగా కానిస్టేబుల్కి అన్నిటికీ ప్రిపేర్ అవుతూ ఉన్న ఉండుంటారు. మనకి సచివాలయ ఉద్యోగాలు కూడాను ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలే కాబట్టి దాని గురించి కూడా మనకు తెలుసుకోవాల్సిన అవసరం చాలానే ఉంది. సో ఇంకా చూసుకున్నట్లయితే అసలు సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ వారు అసలు ఏం చెప్పారు? ముప్పై ఐదు శాతం ముప్పై ఐదు శాతం ఉన్న ముప్పై ఐదు శాతం గ్రామ సచి గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపు ఐదు శాతం కూడా పనులు అవ్వట్లేదు అనేసుకుని చెప్పడం జరిగింది. మనం చూస్తుంటే అది వాస్తవంగానే కనబడుతుంది. అయితే సిబ్బంది ఎక్కువ పని తక్కువ, మంది ఎక్కువ పని తక్కువ అనేసుకుని నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో వేయడం జరిగింది, మంది ఎక్కువ పని తక్కువ అని. సో అలాగా ఈ సచివాలయంలో సిబ్బంది ఎక్కువ అయిపోయారు ఎక్కువ అయిపోయారు వాళ్ళకి పని తక్కువ అయిపోయింది. అసలు సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ వారు ఏ విధమైన కొన్ని మార్గదర్శకాలు చెప్పారో, అందులో లోటుపాట్లు ఏ విధంగా చెప్పారో ఒక నాలుగు పాయింట్లు మనకు చెప్పడం జరిగింది. అది ఈరోజు మీ ముందు నేను పెడతాను. సంస్థాగత పాత్ర. అసలు సచివాలయంలో సంస్థాగత పాత్ర అనేది పూర్తిగా కొరవడింది అనేసి చెప్పడం జరుగుతుంది. అసలు సంస్థాగత పాత్ర అంటే స గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రధానంగా సామాజిక అభివృద్ధికి దృష్టి అయితే వీళ్ళు పెట్టడం లేదు. అంటే తాగునీరు, విద్యుత్ సరఫరా, ఇటువంటి పూడికలు అంటే చెత్త పూడికలు తీయించడం, శానిటైజేషన్ చేయడం, ఇటువంటివి ఇటువంటి సంస్థాగతమైన అభివృద్ధి, సామాజిక అభివృద్ధి కార్యకలాపాలు ఏమీ చేయటం లేదు. ఇందులో పని అయితే పూర్తిగా కొరవడింది అనేసి అయితే మరి సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు అయితే చెప్పడం జరిగింది. ఇంకో రెండో పాయింట్ చూసుకున్నట్లయితే సమస్యల పరిష్కారం. ఇప్పుడు సంస్థాగతంగా మనం ఏం చేయాలంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొన్ని పరిష్కారాల్ని, కొన్ని సమస్యల్ని స్వయంగా వాళ్ళే పరిష్కరించడానికి వీలు లేకుండా ఈ వ్యవస్థ అనేది ఉండడం పెద్ద మైనస్ కింద మనం చెప్పుకోవచ్చు. అయితే డైరెక్ట్గా వీళ్ళు ఏ సమస్యలు పరిష్కరించలేరు. ఆయా మండల స్థాయి అధికారులను కలిసి అక్కడి నుంచి వాళ్ళ సమస్య పరిష్కారం చేసుకునే లోపు ఇక్కడ కాస్త పుణ్యకాలం అనేది గడిచిపోతుంది. సో ఈ విధంగా సచివాలయాల మీద కొంచెం నమ్మకం అనేది ప్రజల్లో పోతుంది. అంటే సంస్థాగతమైన సమస్యల్ని, స్థానికంలో స్థానికంగా ఉండే సమస్యల్ని పరిష్కరించడానికి కూడాను వీళ్ళకి సరైన అధికారాలు లేవు. అధికారాలు లేకపోవడం వీళ్ళు కూడా ఏం చెయ్యలేకపోతున్నారు. సో దీన్ని ఏ విధమైన ఏ విధంగా చెయ్యాలి అనేది కూడాను సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు అయితే చెప్పడం జరిగింది. అయితే మొన్న గత వారంలోని కొంతమంది సచివాలయ ఉద్యోగులు ఏంచో మాకు కొన్ని అధికారాలు కావాలనేసి అయితే మరి డిప్యూటీ సీఎం గారిని కలిసి చెప్పడం అయితే జరిగింది. సో దాని మీద కూడా పునర్పరిశీలన చేస్తున్నారు. సో ఇంకా మరి సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు మరొక మూడో పాయింట్ ఏంటంటే పని భారం నిర్మాణం. అసలు ఏం చెప్పాలంటే ఇక్కడ నిర్మాణమే సరిగ్గా లేదండి. అసలు పని అనేది ఎవరికి ఎక్కువ అవుతుందో ఎవరికి తక్కువ తక్కువ అవుతుందో అసలు ఏం తెలియట్లేదు. కంప్యూటర్ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళకేంచో పని భారం ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సర్వేవరు, వెటర్నరీ అసిస్టెంట్లు, నెక్స్ట్ ఏ ఇలాగా కొంతమంది కొన్ని ఉన్నాయంటే వాళ్ళకి పని భారం తక్కువ అవుతుంది. ఈ విధంగా పని విభజన అనేది సరిగ్గా జరగట్లేదు. పని విభజన సంస్థాగతంగా జరగాలి. ఇది స్వచ్ఛంద సంస్థలు, ఎన్జిఓ సంస్థలకు అనుకూలంగా అనుసంధానంగా ఈ పని భారం అనేది, ఈ పని విభజన అనేది జరగాలి. ఇలా జరిగినప్పుడే మనకి ఏంటంటే అక్కడ సమస్యల పరంగా మరి పునరావృతం అవుతున్న ఆ సమస్యల్ని త్వరగా పరిష్కరించడం జరుగుతుంది. సో ఈ సచివాలయ నిర్మాణం మీద కూడాను మీరు ఒక ముఖ్యమైన ప్రతిపాదన చేయాలి, ప్రక్షాళన చేయాలి అనేసి అయితే సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు అయితే చెప్పడం జరుగుతుంది. మరి నాలుగో పాయింట్ చూసుకున్నట్లయితే పంచాయతీలపై నియంత్రణ సరికాదు అనేసి చెప్పడం జరుగుతుంది. పంచాయతీలపై నియంత్రణ గ్రామ సచివాలయ వార్డులకు గత ప్రభుత్వంలో పూర్తిగా ఉండడం జరిగింది. అయితే ఆ పూర్తిగా గ్రామ అంటే గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలకి సమానంగా వచ్చిన ఈ గ్రామ వార్డు సచివాలయాలు ఈ వీరి పెత్తనం అనేది గ్రామ పంచాయతీల మీద చూపించడం, గ్రామ పంచాయతీల్లో ఉన్న ఆ సర్వాధికారాలు ఒక ప్రెసిడెంట్కి అంటే గ్రామ సర్పంచ్ గారికి లేకుండా పోయాయి అన్నమాట. వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించలేకపోయారు. సో ఇటువంటి పొరపాటు జరగకూడదు.
అనుసంధానంగా ఉండి అనుసంధానంగా చెయ్యాలి అని చెప్పడం జరిగింది. ఇంకో పాయింట్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు ముప్పై ఏడు శాతం గ్రామ పంచాయతీలకు, నెక్స్ట్ సారీ ముప్పై ఏడు గ్రామ సచివాలయాలకు, ముప్పై తొమ్మిది పాయింట్ మూడు వార్డు సచివాలయాలకు దాదాపు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య మధ్య సంవత్సరంలోని కనీసం ఐదు శాతం కూడా పనులు వాళ్ళు చెయ్యలేదు అని సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు అయితే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. సో ఇలాగా గ్రామ సచివాలయ వార్డులోని అనేకమైన మరి పరిష్కారాలు చేయాల్సిన ఉన్నాయి, అనే అనేక అనేకమైన ప్రక్షాళన చేయవలసిన విషయాలు చాలానే ఉన్నాయి అనుకుని సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు న్యూఢిల్లీ నుంచి వచ్చి చెప్పడం జరిగింది. అదేదో ఇప్పుడు చెప్పింది కాదు, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే చెప్పడం జరిగింది. కాకపోతే ఈ ప్రతిపాదనలు, ఈ విమర్శలు ఇవన్నీ వాళ్ళు వాళ్ళు జీర్ణించుకోలేక దాన్ని కప్పిపుచ్చారనేసి మన ఆంధ్రజ్యోతి పేపర్లో వేసి వేయడం జరిగింది. దాన్ని చదివే మనం చెప్తున్నాం. సో ఇది మనం ఉద్దేశంపూర్వకంగా కాదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పని చేయి పని చేస్తున్నారు, చెయ్యట్లేదని కాదు. కొన్ని అంటే కొంత శాతం పని భారం అనేది విభజన కావట్లేదు, సరైన సరిగ్గా పని విభజన జరగట్లేదు అనుకుని సంస్థాగతంగా పరిష్కారాలు ఏవి చేయాలన్నా సంస్థాగత అంటే ఇప్పుడు ఒక విలేజ్లో సామాజిక పరమైన అభివృద్ధి చేయడానికైనా ఒక సంస్థాగతమైన సమస్యను పరిష్కరించాలన్నా పూర్తి అధికారం గ్రామ వార్డు సచివాలయాల్లో లేనందున వారు కూడా ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి దీన్ని ప్రక్షాళన చేసి దీన్ని క్రమబద్ధీకరించి పని విభజన సమానంగా జరిగేటట్లు పంచాయతీలు, ఎన్జిఓలు, గ్రామ పంచాయతీలు, ఎన్జిఓలు, గ్రామ వార్డు సచివాలయాలు అన్నీ అనుకూలంగా సమర్థవంతంగా ఒక ప్రాతిపదికన పనిచేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ ప్రక్షాళన జరపాలి అని అయితే సెంట్రల్ పాలసీ రీసెర్చ్ వారు అయితే మరి రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. సో మనకి ఖచ్చితంగా మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను కూడాను. సో ఏదేమైనా సరే మరి ప్రభుత్వం ఏ పని చేసినా మనకి మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి సో గాయస్ ప్రతి ఒక్కరూ మరి ఈ వీడియో మీరు చూసినట్టు లాస్ట్ వరకు చూసినట్టు ఉన్నారు. ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Guys, all the best, God bless you, Jai Hind.